ఇది ఆలేరు దగ్గర అండి. మనకు హైదరాబాద్ నుంచి జస్ట్ 55-60 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది ఆలేరు. ఇగో ఇటు పోతే మళ్ళీ వేరే విలేజ్, మళ్ళీ ఇటు పోతే వేరే విలేజ్. ఇది అంత జంక్షన్ ఫోర్ చౌరస్తా లాగా ఉంటది. మొత్తం దుకాణాలు ఉంటాయి చూడండి. మనకు ఈ ఏరియాలో ఒక 30 గుంటల సైట్ వచ్చింది, సెకండ్ బిట్. ఇగో దీని వెనకాలనే ఇది విలేజ్ టు విలేజ్ రోడ్, మళ్ళీ డాంబర్ రోడ్, ఇది 40 ఫీట్ల రోడ్డు. మళ్ళీ నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంది. ఈస్ట్ వచ్చేసి 30 ఫీట్ల రోడ్డు, నార్త్ వచ్చేసి 40 ఫీట్ల రోడ్ ఉంది. మనకు సైట్ వచ్చేసి ఇగో ఇది డాంబర్ రోడ్ ఫేసింగ్. ఇది వచ్చేసి 30 ఫీట్ల దారి స్ట్రేట్, మళ్ళీ 30 గుంటలకు అక్కడ దాకా ఉంటుంది. అంటే మళ్ళీ అక్కడ హైవే దాకా దాకా రోడ్ ఫేసింగే. ఇటు ఈస్ట్, ఇటు నార్త్, అంటే నార్త్ ఈస్ట్ కార్నర్లో 30 గుంటల సైట్. రోడ్ ఫేసింగ్ వచ్చేసి డాంబర్ రోడ్ ఫేసింగ్ 82 ఉందండి. మనకు ఇది మధ్యలో రోడ్ తీసి కూడా, ఇటు మధ్యలో ఇందులో రోడ్ తీస్తే ప్లాట్లు కూడా ఆల్రెడీ 30 ఫీట్ల రోడ్ ఉంది. అవి ఈస్ట్ ఫేసింగ్ అవుతాయి. మళ్ళీ ఈ మధ్యలో రోడ్ తీస్తే ఇవి ఈస్ట్ ఫేసింగ్ అవుతాయి. అంటే సూపర్ ఉంది. ఇక్కడ కని ఉంది కదా, ఇక్కడ నుండి ఆ పోల్ అవతల వరకు, మళ్ళీ అటు 30 ఫీట్ల దారి. ఇది వరంగల్ హైవే. సూపర్ ఉంది, ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ముందట అన్ని షాపులే కమర్షియల్గా. వెనకాల కూడా ఎవరికన్నా ఫామ్ హౌస్ లాగా, లేకుంటే దాబా లాగా, లేకుంటే ఇంకా అంటే కమర్షియల్ పర్పస్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సైట్ అయితే బాగుంది. మొత్తం ఇండ్ల వెనకాలనే, దీని ముందట హైవేనే. ప్లాటింగ్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే విల్లాస్ లాగా పెట్టుకున్నా కానీ విల్లాస్ కూడా సూపర్ కట్టుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్ తోటి ఈ మధ్యలో రోడ్ తీసి సూపర్ అంటే సూపర్ అవుతుంది. మనకు రోడ్ ఫేసింగ్ ఆ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్, అక్కడ వరకు ఆడి వరకు రోడ్ ఫేసింగే. మంచిగా ఉంది, మన ఫోన్ ఆకారం ఉన్నట్టే ఉంది. నాలుగు మూలలు ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. విలేజ్ డాంబర్ రోడ్ ఆనుకొని ఉందండి. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చండి. హైదరాబాద్ నుంచి మనకు దగ్గర వస్తుంది.